జై గౌడన్న, జై గౌడన్న, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలు.
ఆపి మళ్ళీ కంటిన్యూ.
ఈరోజు చరిత్ర మర్చిపోయిన మరుగున పడేసిన తొలి తెలంగాణ చక్రవర్తి, మరి బహుజన వాదాన్ని మొట్టమొదటిసారిగా ముందుకు తీసుకొచ్చి 400 సంవత్సరాల క్రితమే పోరాటం చేసి తెలంగాణకు విముక్తి సాధించిన చక్రవర్తి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 314వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు జిల్లెల్ల గ్రామంలో జిల్లెల్ల గౌడ సంఘం మరియు బహుజన కులాలు అందరూ కలిసి ఈరోజు ఆయన వర్ధంతికి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. మరి ఎంతో చరిత్ర కలిగిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు చరిత్రను మరి ఆ రోజు వలస పాలకులు చరిత్రను మరుగున పరిచి ఆనవాలు లేకుండా చేసిన మరి ఈరోజు లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయన పాఠ్యాంశాన్ని చేర్చి ఆయనకు నిజమైన నివాళి ఇక్కడ ఇవ్వకుండా ఆయన కీర్తిని నా దేశ నలువెలలా వ్యాపింపజేసిన ఈరోజు గౌడ సమాజానికి బహుజన కులాలందరికీ ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఆయన సాధించిన స్ఫూర్తితోని అన్ని కులాలను ఏకం చేసి రాజ్యాధికార దిశగా గౌడ్లు ముందుకు పోవాలి, బహుజనులందరూ ఏకమై ముందుకు కదిలి రాజ్యాధికారాన్ని సాధించిన రోజే నిజంగా ఆయనకు ఘనమైన నివాళి అర్పించడం. మనకు రావాల్సిన హక్కులను కూడా పూర్తి స్థాయిలో మనం కొట్లాడి మన నిమ్న జాతులందరినీ ముందుకు తీసుకెళ్లే విధంగా ఐక్యతతో ముందుకు వెళ్లాలని సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నివాళి తెలియజేస్తాం. జై గౌడన్న, బహుజన ఐక్యత, గౌడుల ఐక్యత, బహుజన కులాల ఐక్యత.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.